మేలు, క్రీస్తునందు నేను జీవించాలనుకుంటున్నాను. క్రీస్తే నాలో నివసిస్తున్నాడు కాబట్టి నేను క్రీస్తులో ఉన్నాను, క్రీస్తు నాలో ఉన్నారని తేటతెల్లగా చెప్పేస్తున్నాడు ఆయన. ప్రియమైనదిగా ఎంచుకుంటారు. ఇదిగో దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు నేను మీ మధ్య సంచరించుచుంటుంది కదా, మీలో ఎవరునో ఇక మీదట నా ముఖము చూడరని నాకు ఇప్పుడు తెలియను. కాబట్టి మీలో ఎవరిని నాశనం విషయమై నేను దోషిని కానని నేడు మిమ్మును సాక్ష్యము పెట్టుచున్నాను. ఏంటిది? కాబట్టి మీలో ఎవరి నాశనం విషయమైనను నేను దోషిని కానని, అంటే ఎవరి అపరాధము నా మీద, అంటే పుట్టినోట్లో ఉంది, అందరి రక్తం విషయమై నేను నిర్దోషిని. మరి మనం ఎలా తీర్పు తీర్చేస్తున్నాం సహోదరులకి? మన కంటిలో అన్న దూలము అంటే అది వేరే విషయం. ఇదేమో సంఘములో ఉన్న అవతల వ్యక్తి, సంఘములో ఉన్న వ్యక్తి, నేను అతను ఎలా ఉండాలి, ఒక ఐక్యత ఎలా ఉండాలన్న విషయం ఇక్కడ చెప్తున్నాడు ఆయన. అర్థమైందా? కాబట్టి మీలో ఎవరు నాశనము విషయమైనను నేను దోషిని కానని నేడు మిమ్మును సాక్ష్యము పెట్టిచున్నాను. దేవుని సంకల్పమంతయు మీకు తెలపకుండా నేనేమీయూ దాచుకొనలేదు. దేవుడు అనగా ఇక్కడ యేసుప్రభు గారు. యేసుప్రభు గారు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేవుని దేనియందు అధ్యక్షులుగా ఉంచును ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండడి. నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేలు మీలో ప్రవేశించని నాకు తెలియను. ఏంటి అంశం? ఎదుటి వ్యక్తిని గురించి నేను తీర్పు తీర్చబడనలా, నేను దూషింపబడనలా. ఇదే విషయాన్ని మనము ఇంకా ముందుకు కూడా చూస్తే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడో అధ్యాయం ఏడో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వరకు రాసుకోండి. ఇది కూడా ఇదే విషయము మాట్లాడుతున్నారు ఆయన. మొదటి నుంచి చదువుతున్నాను. ఏంటి అంశం ఏంటి? ఎదుటి వ్యక్తిని ఎలా కాపాడాలి, ఈ సహోదరుని ఎలా కాపాడాలి, ఎలా కాపాడతాను, ఎలా కాపాడతాం? ప్రియమైన నిజంగా ఈ మాటలో మనం గుచ్చుకోవాలి. మనకు ఒక ఒక మార్గాన్ని తీసుకువెళ్తాయి ఈ మాటలు.
నీవు నేను కూడా ఎలా ఉండాలి? ఇక్కడ చూడండి, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం మొదటి చెప్తున్నాను. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు కలిగి ఉన్నవి కనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకు ఆత్మకు కలిగిన సమస్త కల్మషము నుండి మనల్ని పవిత్రులుగా చేసుకుందుము. మమ్మును మీ హృదయములో చేర్చుకునుడి. మేమెవనికి అన్యాయము చేయలేదు, ఎవనిని చెరపలేదు, ఎవనిని మోసం చేయలేదు. మీకు శిక్ష విధి కలగవలనని నేను ఇలా చెప్పలేదు. చనిపోయినా కానీ జీవించినా కానీ మీరును మేమును కూడా ఉండవలని మీరు మా హృదయములో ఉన్నారని నేను లోగడి చెప్పుతును కదా. మీ ఎడల నేను బహుధైర్యంగా మాట్లాడుచున్నాను. మిమ్మును గురించి నాకు చాలా అతిశయము కలదు, ఆదరణతో నిండుకుని ఉన్నాను. మా శ్రమ అంతటికి మీ మించిన అత్య అత్యధికమైన ఆనందంతో ఉప్పొంగుచున్నాను. మనం అందరం కలుసుకుంటాము, మనమందరం సహోదరులము, మనమందరం కూడా ఐక్యపరచబడ్డాము. అందుకని ఏంటి అంశం అంటే, ఎదుటి వ్యక్తిని మనం కాపాడుకోవాలి. ఎదుటి వ్యక్తి కోసం మనం దూషింపబడనేలా. అదే అదే సందర్భం అన్నమాట. ఏంటి సందర్భం? ఇరవై తొమ్మిదో వచనము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. మనస్సాక్షి నిమిత్తం అనగా నీ సొంత మనస్సాక్షి నిమిత్తం కాదు, ఎదుటివాని మనస్సాక్షి నిమిత్తం ఇలా చెప్పుచున్నాను. ఎందుకనగా వేరొకని మనస్సాక్షిని బట్టి నా స్వతంత్రముని విషయంలో తీర్పు తీర్చబడినలా. తీర్పు ఉంది, న్యాయాధిపతి నుంచి ఉంటాడైనా ఆ ప్రభు నీకు నాకు తీర్పు తీరుస్తాడు. మనం ఎంతమందికి తీర్పు తీర్చేస్తున్నాం ఇప్పుడు? కుటుంబంలో తీర్పు తీర్చాలంటే పుట్టుకోకుండా మనమే నుంచి ఉంటాం. నలుగురు వచ్చి తీర్పు తీర్చండి మనకు వెనక ముందు ఏ విషయం కూడా తెలియకోకుండా మనం ముందుకు వెళ్ళిపోతాం. అలా వెళ్ళొద్దు అని అపొస్తలుడైన పౌలు గారు చెప్తున్నారు. క్రీస్తు నీలో ఉన్నారు అని చెప్తున్నారు. పక్క సహోదరులు కూడా క్రీస్తు జీవిస్తున్నారు. అతన్ని చులకనగా చూడకు, తప్పుగా చూడకు. ఆయన కూడా ప్రభులోకి వస్తున్నాడు, నువ్వు కూడా ప్రభులోకి రావాలి. మనమందరం కలిసి ఎక్కడ ఎక్కడ కలుసుకుంటామంటే ఇదే విషయం చెప్తున్నారు. మూడవ వచనము, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడో అధ్యాయం మూడవ వచనం. మీకు శిక్ష విధి కలవాలని ఇలా చెప్పలేదు, చనిపోయినా కానీ జీవించినా కానీ మీరును మేము కూడా ఉండవలనని మీరు మా హృదయములో ఉన్నారని నేను లోగటి చెప్పుతును కదా. మీ ఎడల నేను బహుధైర్యంగా మాట్లాడుచున్నాను. మీరు మా హృదయములో ఉన్నారని నేను లోగడి చెప్పుతున్నాను. హృదయంలో ఉండటం ఏంటండి? హృదయంలో ఉండటం ఏంటి?
హృదయంలో ఉండటం ఏంటి? ఇదే అధ్యాయములో ఆరో అధ్యాయంలో ఎనిమిది పది కూడా మీరు చూసుకుంటే ఇందులో మూడో లైన్ కానీ చూస్తున్నాను. మేము మోసగాండ్లమైనట్లుండి సత్యవంతులము, తెలియబడని వారమట్లుండి బాగా తెలియబడిన వారము, చనిపోయుచున్న వారమట్లుండి ఇదిగో బ్రతుకుచున్న వారము, శిక్షింపబడిన వారమట్లుండి చంపబడిన వారము, దుఃఖింపబడిన వారమట్లుండి ఎల్లప్పుడూ సంతోషించు వారము, దరిద్రులము దరిద్రులమై ఉండున్నట్లుండి అనేకులకు ఐశ్వర్యము కలిగించిన వారము, ఏమీ లేని వారమట్లుండి సమస్తము కలిగిన వారము. మా రక్షకుడు మా ప్రభు మాలో ఉన్నాడు. కాబట్టి పక్క సహోదరుని మనము ప్రేమించాలి, పక్క సహోదరుతో మనము ఐక్యపరచబడాలి. అదే విషయం మాట్లాడుతున్నారు అపొస్తలుడైన పౌలు గారు. సహోదరుని ఎలా కాపాడుకోవాలి, సహోదరుని ఎలా కాపాడుకోవాలి, సహోదరుని ఎలా కాపాడుకోవాలి, నువ్వు నీ పక్క సహోదరుని ఎలా కాపాడుకోవాలి. దుష్టుడు వచ్చి కయీనులో ప్రవేశించి హేబెల్ని చంపిస్తే అప్పుడు హేబెల్ గురించి కయీను గురించి యోహాను గారు రాసిన మొదటి పత్రిక మీరు మూడో అధ్యాయంలో మీరు చదువుకున్నట్టయితే వాడు దుష్టిని సంబంధి. మనము ప్రభు యొక్క సంబంధులం అవ్వాలి, ఆయనలో ఐక్యపరచబడాలి, ఆయన ప్రేమలో మనం ఐక్యపరచబడాలి, దేవుని వాక్యానికి మనం లోబడి ఉండాలి, ఆయన ప్రేమ మనం లోబడి ఉండాలి, పక్కవారి కోసం మనం జీవించాలి, పక్కవారిని ప్రభులోకి మనం కొనసాగించాలి. అప్పుడు దేవుడు మనల్ని అందరినీ కూడా నిజంగా చాలా మెచ్చుకుంటాడండి, చాలా మెచ్చుకుంటాడు. అందుకని నీ సొంత మనస్సాక్షి నిమిత్తం కాదయ్యా, ఎదుటివాని మనస్సాక్షి నిమిత్తం మనము ఉండాలి. ఎదుటివాని మనస్సాక్షి నిమిత్తం అంటే, ఎందుకంటే రోమపత్రిక మీరు పద్నాలుగు అధ్యాయం ఇదే విషయం మనకు కనపడుతుంది. రోమపత్రిక పద్నాలుగు అధ్యాయము ఏడవ వచనం, మనలో ఎవడను తన కోసరం బ్రతకుడు, ఎవడను తన కోసరం చనిపోడు. మనం బ్రతికినను ప్రభు కోసరం బతుకుచున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోచున్నాం. కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభువారమై ఉన్నాము. తాను మృతులకు సజీవులకు ప్రభు అయి ఉండుట ఇందు నిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి మరలా బతుకును. అయితే నీవు నీ సహోదరునికి తీర్పు తీర్చబడిన యెడల, నీ సహోదరుని నిరంకరింపినలా మనమందరము దేవుని న్యాయపీఠము ఎదుట నిలుతుము.
అది మనసులో ఉంచుకుని అపోస్తులైన పౌలు గారు ప్రతి మాట కూడా ఆయన ఆ పదాలు మనకు రాస్తుంటే, నిజంగా ఆయన చెప్తుంటే ప్రతి పదము కూడా మనకి జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడకపోతే నష్టం మనకే. ఎందుకని ఎందుకని అందుకని ముప్పై వచనములు అంటారు ఆయన. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదాధ్యాయం ముప్పై వచనములు ఇదే అంటారు, నేను కృతజ్ఞత పుచ్చుకున్నాడులా దేని నిమిత్తం కృతజ్ఞతలు చెల్లించుచున్నానో దాని నిమిత్తం నేను దూషింపబడనెలా. కాబట్టి మీరు భోజనము చేసినాను, పానము చేసినాను, మీరేమి చేసినాను సమస్తము దేవుని మహిమ కొరకు చేయుడి. యూదుల యూదులకైనను హెలేనీలకైనను దేవుని సంగముకైనను అభ్యంతరము కలగజేయకుడి. ఇలా కూడా నేను ఇలాగ నేను కూడా స్వప్రయోజనము కొరకు కోరక అనేకులను రక్షింపబడబడవలనని వారి ప్రయోజనము కోరుచు అన్ని విషయములో అందరినీ సంతోషపెట్టుచున్నాను. మన సంతోషం ఎవరితో? ప్రభుతో ఉండాలి. అందుకని బ్రతుకుట క్రీస్తే చావైతే మేలని అపోస్తలుడైన పౌలు గారు ఎందుకన్నారంటే, నేను అందరి నిమిత్తం శ్రమ పడుతున్నాను, అందరి నిమిత్తం నేను అందరి నిమిత్తం. అందుకని మీకు ఫిలిప్పీయులు రాసిన పత్రికలో మీరు కన గమనించినట్లయితే చాలా విలువైన మాటలు కనపడతాయి మనకు. అందులో పంతొమ్మిదో వచనం కాడ నుంచి ఇరవై ఒకటి ఇరవై రెండులో మీరు చూసుకున్నట్లయితే ఆ విలువైన మాటలన్నీ మనకు కనపడతాయి. దేవుని యందు మనం ఉండాలి, ఆయనే మనతోటి, ఆయన ప్రేమే మనతో కూడా ఉండాలి. అందుకని గలతీయులకు రాసిన పత్రికలో మీరు రెండో అధ్యాయంలో కూడా మీరు గమనించినట్లయితే ఇరవై వచనం, నేను క్రీస్తుతో కూడా సిలువేయబడి ఉన్నాను, ఇక్కడ జీవించువాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాను. నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న జీవము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుల యందలి విశ్వాసం వల్ల జీవించి జీవించుచున్నాను. నేను దేవుని కృపను నిరర్ధకం చేయను. నీతి ధర్మశాస్త్రం వలన అయితే ఆ పక్షమందు క్రీస్తు చనిపోయినది నిష్ప్రయోజనమే, కానీ నీతి సమాధానం క్రీస్తులో ఉన్నది. ధర్మశాస్త్రం ఏం చేసిందంటే ఉగ్రతను చూపించింది. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సమాధానం రక్షణను తీసుకొచ్చింది. ఈరోజు నీవు నేను కూడా రక్షణని కృప కింద ఉన్నామంటే, రక్షణలోకి మనం ఉన్నామంటే ఎదుటి సహోదరుని దయచేసి తీర్పు తీర్చొద్దు. మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు పెడుతున్నాను. గమనించండి మాటలు.
ఎదుటి సహోదరుడు క్రై ప్రభులో ఉంటే, నువ్వు కూడా ప్రభులో ఉంటే, మనమందరము ఆయన న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షపడాలి. నాకున్న స్వతంత్రాన్ని దూషింపబడిన, తీర్పు తీర్చబడిన ఎలా అంటే, అపొస్తలుడైన పౌలు గారిలో ఎవరున్నారు? క్రీస్తు నివసిస్తున్నారు. క్రీస్తు ఆయన ఏం చేశారు? అపొస్తలుడైన పౌలు గారిని స్వతంత్రులుగా చేశాడు ఆయన. యోహాను సువార్త ముప్పై ఆరో వచనం, నేను మిమ్మల్ని దాసులుగా చేయను, స్వతంత్రులుగా చేస్తానన్న మాట మీరు గుర్తించుకోవాలి. ప్రియమైన దేవుని వార్లారా, దేవుని సంగమా, దేవునితో మనం ఐక్యపరచబడాలి. దేవుడే మనలో, ఆయన కుమారుని ద్వారా మనలో నివసిస్తున్నాడు. ఆయన కొరింథీయులకు రాసిన పత్రిక కానీ, యోహాను గారు రాసిన మొదటి పత్రిక మూడు అధ్యాయం ఇరవై రెండో వచనం కానీ ఇరవై నాలుగు వరకు మీరు చదువుకోండి. దేవుడు నీలో నివసిస్తున్నాడు. ఆయన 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 యొక్క తలంపులన్నీ మన మీద, ఆయన యొక్క యేసుక్రీస్తు యొక్క ఆ పరిపూర్ణత అంతా దేవుడు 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 యేసు ప్రభు గారు కూడా దేవుడే, ఆయన కూడా మనలో నివసిస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు కూడా మనలో నివసిస్తున్నాడు. వాళ్ళ ముగ్గురు వ్యక్తులు మనలో ఏకమై ఉన్నారు. వాళ్ళు మనం దుఃఖపరచకూడదు. ఆయన నిమిత్తం ఆయన నిమిత్తం మనం ముందుకు వెళ్ళాలి, అనేకుల్ని రక్షించాలి, అనేకుల్ని మనం కాపాడాలి. అట్టి కృప దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. మీరు మీ కుటుంబాలు దీవింపబడునుగాక. తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి ప్రభు నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, మహిమపరుస్తున్నాను. నీ చిత్తాన్ని బట్టి ఆలోచన ప్రభు మా అందరికీ కలగజేస్తావని, నడిపిస్తావని, కొనసాగిస్తావని, కృప చూపుతావని యేసు పరిశుద్ధమైన నామాన్ని బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని అనేకులకి షేర్ చేయండి. మీరు నాకు సపోర్ట్ ఇవ్వండి. అనేకులకి ఈ వాక్యాన్ని మనం పంపిద్దాం. అనేకులు మనల్ని అనేకులు మనం రక్షించుకున్న వారంగా ఉంటాం. దయచేసి మీరు నాకు సపోర్ట్ చేయాలని, అనేకులకి షేర్ చేయాలని ప్రేమపూర్వకంగా మనం చేస్తూ ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you all. అందరికీ వందనాలండి. ఆమేన్.